ఓ చూసామని అన్న రేవంత్ రెడ్డి అన్న వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము చదువుకునే దానికి ఫీజుకు అదే చదువుకోవాలంటే డబ్బులు కట్టాలట కదా, డబ్బులు లేవట ఫీజు కట్టాలంటే. మరి దయచేసి మీరు
ఏందో నువ్వు గెలిచేవులా, నువ్వు గెలిస్తే అని ఇస్తాను నౌకరికి
మన రేవంత్ రెడ్డి అన్న నిన్ను చూసినావా?
ఏమి ఇస్తారా నువ్వు? ఉన్నోనికి లేననుకో ఉత్త పిరిగా బస్సులు పెట్టి బస్సుల్లో తిరిగి తింటారా?
ఓ అంటే ఇప్పుడు మీకు బస్సు ప్రయాణం మంచిగా లేదమ్మా?
ఏమిటికి ప్రయాణం మంచి చెప్పు. కారెడికి పైసలు మన రాదు, బీదలు బతారు.
అబ్బా, ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు పెడితే మీరు ఎటువంటి సుఖపడి మీరు ఫ్రీ జర్నీ చేస్తున్నారు కదమ్మా.
నౌకరున్నానికే పెట్టావు, బీదలకైనా పెట్టాను
అబ్బా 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 అబ్బా
చెప్పు. నౌకరున్నానికే పెట్టినావు.
అన్న రేవంత్ రెడ్డి అన్న,
వాడు ఏదైనా నౌకరు చేసుకుని లక్షలు నౌకరు చేసుకున్నాడు, వాడే బస్సులో పోతాడు. మేము తెల్లారైతే కూలి చేసుకొని బతికేటోళ్ళం.
అబ్బా అబ్బా ఫ్రీ బస్సులు పెడితే చాలా తప్ప అమ్మా.
తప్పే, బంద్.
అబ్బా, ఇప్పుడు రైతు బంధు వచ్చిందా అమ్మ మీకు?
రాలే.
ఇంకా రాలేదా? ఓ my God.
ఏమిటికి నువ్వు పెద్ద గెలిచి ఇంకా కాడానికి కేసీఆర్ గెలిచినా కానీ అన్ని ఇచ్చు మాకు.
అబ్బా
ఏంది వాడు పైసలు వేసిండు మంచిగా శనకాలకు తినమని.
అవునా అమ్మ, మీకు కేసీఆర్ గారు మంచిగా చేసిండమ్మా, ప్రజాసేవ చేసిండా కేసీఆర్ గారు?
ఆ కేసీఆర్ మంచిగా చేసిండు, నువ్వు చేస్తలేవు, చేస్తలేవు.
రేవంత్ రెడ్డి చేస్తలేడా? మన కేసీఆర్ గారే బాగా చేశారన్నమాట.
చేసిండు,
వర్కులు కానీ రైతు బంధు కానీ రైతు బీమా కానీ అన్నీ చేసిండు.
అన్ని వాడే చేసిండు.
ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి ఎటువంటి హెల్ప్ చేస్తలేడా అమ్మా?
వాడే మంచోడు, వాడే గెలవాలి. మళ్ళీ నువ్వు వద్దే వద్దు, ఆయనే గెలవాలి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి దిగిపోమంటాను సీటు.
దిగిపోవాలి.
అబ్బా అబ్బా ఇగో వీళ్ళు
బస్సులు ఎందుకు పెట్టావు నువ్వు? బస్సులో సార్జీలు పెట్టు, సార్జీలు పెట్టి మంచిగా చిలకాలకి మీ నెయ్యి ఖర్చుల బియ్యం తక్కువై మంచి సన్న బియ్యం ఇయ్యి.
అబ్బా
నూనెకు ఎక్కువనేనా, కూరగాయలకు ఎక్కువనే, అన్నిటికీ ఎక్కువనే ధర చేసిన నువ్వు ఎక్కి.
అబ్బా చాలా అన్యాయం చేసిండు అమ్మ మిమ్మల్ని సీఎం రేవంత్ రెడ్డి గారు.
చేసిండు.
అబ్బా అబ్బా అబ్బా
ఏమిటికి నువ్వు గెలిచి
చూసిలా గాయస్, మరి ఇంత ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళని కూడా సరే కనుక్కుంటాం. మరి రైతు
లక్షలు లక్షలు నౌకరున్నానికే పిరి బస్సు పెడుతుంది.
అబ్బా రైతు బంధు వీళ్ళకి వచ్చింది అనుకుంటా, మరి వచ్చిందో రాలేదో. అమ్మా మీరు రేవంత్ రెడ్డి గురించి ఏమ్మా ఏం చెప్తారమ్మా?
అనాది
అబ్బా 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 అబ్బా
ముసలాళ్ళు అట్ట బతకాలి, మాకు పింఛను వస్తుందా? మా అన్న ఇంట్లో వచ్చిందా?
అబ్బా
ఏమొచ్చిందా? మేము కట్టం చేసుకొని పోతాను.
అవునమ్మా, మీకు రేవంత్ రెడ్డి గారు ఏం సాయం చేయలేదు అమ్మా?
ఏం చేయలేదు, ఏం చేయలే,
ఏం సాయం చేయలే? అబ్బా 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 అమ్మ మీకేమైనా సాయం చేసిందా అమ్మ రేవంత్ రెడ్డి గారు?
చేయలేదు,
ఓ అయ్యా అమ్మ మీకేమైనా రేవంత్ రెడ్డి గారు సాయం చేసిండమ్మా?
ఎవరికేం చేయలే, ఏం చేయలే అయ్యా మాకు.
ఇక చూసిల్లా మరి కేసీఆర్ గారు చేసిలా అమ్మ?
ఏం చేయలే మాకు.
కేసీఆర్ గారు కేసీఆర్ చేసిలా?
బస్సులే బంద్ చేయాలి.
మమ్మల్ని ఇప్పుడు మాట్లాడరే, ఇప్పుడు మాట్లాడు.
అన్నిటికీ ధర ఎక్కిస్తాడు.
బస్సులో
ఆ సబ్బులకు సరుకులకు నూనెకు అన్నిటి ధర ఎక్కిస్తాడు. ఇప్పుడు ఏమి వీటికి ఇట్లా రాలే రైతు బంధు వేయలే.
మీకు రైతు బంధు వచ్చిందా అమ్మా? మరి ఆయన సీఎం సీట్ ఎక్కి సంవత్సరం అవుతుంది, మరి ఇంతవరకు రైతు బంధు వచ్చిందా మీకు? రాలేదా?
రాలే రాలే రాలే. వీడు ఎక్కింది మా మోసం పోయింది ఇక.
అబ్బా అబ్బా,
వీడు రాకుండా మంచిగుండు.
ఇక చూసిల్లా.
మహిళలకు 2500 ఎత్తా అన్నాడు. ఏమి మహిళలకు
వాడు వేయలే వేయలే.
కళ్యాణ లక్ష్మి అని వచ్చిందా మీకు?
ఏడొచ్చింది?
తులం బంగారం అని వచ్చిందా మీకు?
ఏం రాలే, ఏం రాలే.
ఏం లేదు. అరే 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 అరే,
జుట్టు కొయ్యా
మాకు 18 సంవత్సరాల నుంచి లోపు ఉన్న వాళ్ళకు 2500 వేస్తా అన్నారు మా అకౌంట్లో.
మోడీ పైసలు పడతాయి అంటాడు, మోడీ పైసలు కుట్టియాడా?
ఏమి బ్యాంకులో
అబ్బా అబ్బా అబ్బా, ఇంత బాధతో ఉన్నారు ఆడపడుచులు అన్న.
వాడే
సీఎం రేవంత్ రెడ్డి అన్న ఏంది ఈడ 30 మంది ఉన్నారు. అమ్మ నువ్వేం మెసేజ్ ఇస్తావు అమ్మ రేవంత్ రెడ్డి గారికి?
వాడు బస్సులలో పోతాడు, సత్తారు ఒక్కొక్క ముసలి.
అబ్బా
వాడు బస్సు ఐడి పెట్టిండు, బలిచి పెట్టిన
బాయమ్మ. అమ్మ మీరు సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి ఏమైనా చెప్తారా అమ్మ? సార్ గురించి?
ఏం చెప్పమ్మా,
ఇక చూసిల్లా అమ్మ, ఏమన్నా మాట్లాడతారా అమ్మ మీరు? మీ బాధ, మీ ఆవేదన. ఇక చూసిల్లా, వీళ్ళందరూ బాధతో చూస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి అన్న. మరి వీళ్ళకు నువ్వు న్యాయం చేయాలి. ఆడపడుచులు నీ మీద ఫైర్ అవుతుళ్ళు అన్న. రైతు బంధు రాలేదట, రుణమాఫీ కాలేదట, ఏం కాలేదట, తులం బంగారం రాలేదట, కళ్యాణం లక్ష్మి రాలేదట. మరి ఇవన్నీ నువ్వు హామీలు ఇచ్చినావు, మరి నువ్వు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం.
పిండి బత్తకి ఎంత 1300. వాడు ఎవరి పైలు చేస్తాడు?
అబ్బా, మహిళలకు సేవ చేస్తున్నాడు, మహిళలకు సాయం చేస్తున్నాడు.
40 రూపాయలు.
ఇగో ఇంతమంది ఆడపడుచులు మిమ్మల్ని తిడతారన్నా, మరి నువ్వు దీన్ని ఖండించాలి. మరి ఖచ్చితంగా నువ్వు వీళ్ళకు సపోర్ట్ చేయాలన్నా. గింత ఫైర్ అవుతారు, మరి మామూలు ఫైర్ కాదు. ఇక తమరైతే ఘోరంగా తిడుతుంది ఇంకా అన్న, మిమ్మల్ని తిట్టింది ఆల్రెడీ.
వాడు 5-6 నెలలు అవుతుంది వాడు వచ్చి. ఏం పెద్ద చేసిండు?
సంవత్సరం అయిందమ్మా,
సంవత్సరం ఏం పెద్ద చేసిండు?
ఏం చేయలేదా?
ఏం చేయలే బా. వాడు దిగిపోయిందే బెస్ట్.
అబ్బా అబ్బా అబ్బా
వాడు ఉన్నాను తీరవే లేదు.
అబ్బా. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు దీపం అంటారు మీరు డైరెక్ట్గా.
వాడు దిగిపోతేనే లోకం బాగుపడతారు, లేకుండా మునుగుతారు.
ఇప్పుడు మీరు కేసీఆర్ గారు కావాలంటారు అమ్మ, మళ్ళా సారే కావాలా?
కావాలి.
ఇక మరి అన్న కేసీఆర్ అన్న మరి మిమ్మల్నే కావాలంటారు ఈ ఆడపడుచులు. మీరు మళ్ళీ సీట్ ఎక్కాలన్న సీఎం సీటు మిమ్మల్ని కోరుకుంటున్నారు వీళ్ళు.
బతుకమ్మ చీరలు ఇచ్చే
బతుకమ్మ ఈయన ఏమి ఇయ్యలేదా? ఏమి ఇయ్యలేదా?
చీరలు లేవు ఇప్పుడు అసలు. వాడు ఇంటికో రెండు చీరగా అయిపోయి చీరలు లేవు.
అకౌంట్లో పైసలు పడతాయి అన్నారా? పైసలు కూడా లేవు.
పైసలు లేవేం లేవు, డబ్బులు లేవేం లేవు.
ఇంకా డబ్బులు కూడా పడలేదా? వాయమ్మా.
డబ్బులు చల్లగుండా
లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తారా?
బస్సు పండుగ బస్సు పెట్టుకుని వాడు.
రేషన్ కార్డు కూడా లేదు ఇది వరకు.
రేషన్ కార్డు లేదా మీకు ఇంతవరకు?
వాడు మొగోడు, మొగోడు అంటే మొగోడు టికెట్, మొగోడు నిలబడి ఆడిది కూర్చోవాలి, ఆడిదాని ఫ్రీ బస్సు ఆడిది కూర్చోవాలి.
అబ్బా అబ్బా అబ్బా,
మొగోడు విలువ లేదు, వాడు ఎందుకు పెంచున్నా లంజ కొడుకు, వాడు నీడుంటే దంచుకుంటూ మంచిగా దెబ్బకే చచ్చిపోవాడు.
ఇటు పోతాను.
వాయమ్మ, సీఎం మీద ఫైర్ అవుతారు మీరు.
పోరి బస్సులలో పోతేనే ముసలిదాని కాలు ఇరుగుతుంది హన్మకొండ కాడ మొన్న ఎరికేనా పోతలేం కానీ ఒక్కొక్కరు తుక్కు తుక్కు ఉడుకుతాను ఆడాళ్ళు అయితే పోవాలని కూడా ఆడిదే పోతాను.
అవును అవును, వాస్తవం అమ్మ. అబ్బా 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 అబ్బా, చూసిల్లా గైస్, మరి అన్న మరి
పోయింది.
బస్సులు బంద్ చేయమంటారు.
మాకేమన్నా వేస్తే మేమేమన్నా తెచ్చుకుంటాం కదా.
అవునవును.
24 గంటలు బస్సులే తిరుగుతారా మేము?
అబ్బా
24 అవర్స్ బస్సులే తిరుగుతానా 24 అవర్స్ మేము?
పూలు వేసుకునే బతికిన ఇంకా బస్సులలో పోతే మాకే
లేదు లేదు, ఫ్రీ బస్సులు పెట్టుడు చాలా అన్యాయం.
ఎన్నడో 6 నెలలకు ఒక్కసారి, నెలకు ఒక్కసారి పోతాను.
అవును, తెల్లారైతే పనులకు వచ్చేటోళ్ళు మీరు.
నారవాసి అమ్మాయి నాటేస్తాంది ఇచ్చి పాపం.
కూలి చేసుకునే బతికేటోళ్ళం మేము.
చదువుకున్న పిల్ల అది కూడా నాటేస్తాంది.
ఇగో అన్న సీఎం రేవంత్ రెడ్డి అన్న, వీళ్ళు చదువుకున్నారు, డిగ్రీలు డిగ్రీలు చదివి వీళ్ళు.
పిల్ల.
ఇగో ఈ అమ్మాయి నాటేస్తుంది. దయచేసి అన్న వీళ్ళకు నువ్వు జాబులు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా అన్న, ఖచ్చితంగా. ఇప్పుడు లాస్ట్కు అమ్మ నువ్వు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఏం మెసేజ్ ఇస్తావమ్మా? ఇక్కడ ఎవరు మాట్లాడతారు? ఇక ఇటు చూడమ్మా, ఇటు ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తారు మీరు?
వాడు ఉండనే వద్దు రేవంత్ రెడ్డి, వాడు ఉన్నా బాగుపడదు లోకం.
పెద్ద పెద్ద బంగ్లాలు కూడా కొడతాండు.
మన కేసీఆర్ వస్తేనే బాగుపడతారు లోకం.
వానితోని బతికేటోడు ఎవడు?
వాడు ఉండనే వద్దు, వాడు ఉంటే కొట్టుకు సత్తారు బస్సులల్లా.
కట్టిన బంగ్లాలు చెడగొడతాడు.
వాడు మళ్ళీ ఫ్రీ బస్ వద్దు, పైసల బస్సు కావాలి వాడు.
అబ్బా అబ్బా అబ్బా
వాడు వాళ్ళు అంజకథలు పడతాడు, వీడు ఉంటే చంపుకుండ్రు. ఎరికైనా బస్సులలో పోతాను నేను తెలుస్తుంది.
అబ్బా.